ఈరోజు శ్రీ రామకృష్ణ వైదిక ధర్మపీఠంలో విద్యార్థి గణేష్ ఆచారి పుట్టినరోజు వేడుకలు ఆనందోత్సవంగా జరుపుకుంటున్నాం. మరిన్ని భవిష్యత్తులో అమితమైనటువంటి యొక్క వేదాన్ని అభ్యసించి పరిపూర్ణ అఖండ సిద్ధిరస్తు కలగాలని ఆ అమృత వాక్కులు ఆయన నోటి నుండి జాలువారుతూ సరస్వతి యొక్క కటాక్షం ఉండాలని శతమానం భవతి మాతా కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి కటాక్ష వీక్షణాబల సిద్ధిరస్తు. కాళికామాత కటాక్ష సిద్ధిరస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు. శ్రీమాత సరస్వతి కటాక్ష సిద్ధిరస్తు. అమ్మ నాన్న
ఆయురాయుర్భవ ఇమే శ్రియే పద్మహస్తే సుగంధలే
వక్షస్థలే పుణ్యసుధాయమానే
ప్రమోదమానే పరిమన్యమానే పుత్రై పౌత్రై శ్రీవర్ధనాం దీర్ఘమాయుః.
యో why
బ్రాహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ బ్రహ్మాయ ఆయుర్కీర్తిం ప్రజాం దదో భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ పౌరుషేణ ఉద్ధరేత్ బ్రాహ్మణో why సర్వా దేవతా సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యామ్యాశ్రీరం వేదాయేవ దేవత ప్రీణాధిపర్యాప్త అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రోత్తమమార్గవతి సర్వస్యాప్తై సర్వస్య
సర్వమేతైనాప్నోతి.
సర్వం.